ఈ రోడ్లో రాత్రిపూట బైకుల్లో పోవాలన్నా, రాత్రుల్లో మనుషులు సైకిల్లో కానీ, ద్విచక్ర వాహనాల్లో కానీ, ఆటోల్లో కానీ, బస్సుల్లో ప్రయాణించాలన్నా చాలా ఇబ్బందికర పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే ఈ రోడ్లో పేషెంట్లు కూడా పోయే పరిస్థితి ఉంది. ఇలాంటి తరుణంలో ఈ పల్లాలుంటే చాలామంది కూడా బండిల్లో రాత్రిలో వచ్చి పడిపోయి కాళ్ళు చేతులు ఇరుక్కొట్టుకునే పరిస్థితి వస్తూ ఉంది. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా ఊరికి అధికారులు ఎమ్మెల్యేలు వస్తేనో మంత్రులు వస్తేనో ఆ రోజు వరకు కూడా పూత పని చేసి తూతు మంత్రంగా వదిలేస్తున్నారు తప్ప శాశ్వత పరిష్కారం కాలేదు. అందుకోసం ఈరోజు నగిరిలో నియోజకవర్గంలో ఉన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు వెంటనే జోక్యం చేసుకొని యుద్ధ ప్రాతిపదికన ఈ రోడ్లంతా మరమ్మతు చేయాలా, ప్రజలకు ఎలాంటి ఆటంకం లేకుండా మోటార్ బైక్లో పోయేవాళ్ళు, ఆటోలో పోయేవాళ్ళు, బస్సులో పోయేవాళ్ళకంతా కూడా సౌకర్యం ఉండే విధంగా ఈరోజు ఇక్కడ అధికారులు చేపట్టాలని కూడా మనం హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో ఒక వారం లోపల ఇది కానీ పరిస్థితి పరిష్కారం కాలేదు, మున్సిపల్ ఆఫీస్ ముందర నిరాశ దీక్షకు పూనుకుంటామని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ మున్సిపల్ అధికారుల్ని CPIగా హెచ్చరిస్తున్నాం.
CPI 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 CPI
జిందాబాద్. road మరమ్మతులు, రోడ్డు మరమ్మతులు, రోడ్డు మరమ్మతులు, పల్లాలను, పల్లాలను, పిట్ట పల్లాలను, ఈ పల్లాలను ప్రమాదాల నుండి కాపాడాలి. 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 రోడ్డు పల్లాలను సరిచేయాలి. రోడ్డు పల్లాలను సరిచేయాలి. రోడ్డు పల్లాలను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.